సింగరేణిలో దీర్ఘకాలికంగా పెండింగ్లో ఉన్న మారుపేర్ల మరియు విజిలెన్స్ కేసుల సమస్యలను తక్షణమే పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ గురువారం ఆర్జీవన్ ఏరియాలోని ఓసీపీ ఫైవ్ ఓపెన్ కాస్ట్ వద్ద కార్మికులు మరియు నిరుద్యోగ యువత వాల్ పేపర్ స్టిక్కరింగ్ చేసి వినూత్న నిరసన కార్యక్రమాన్ని తెలిపారు.
సింగరేణిలో గత అనేక సంవత్సరాల నుండి మారుపేర్లు మరియు విజిలెన్స్ పెండింగ్ కేసుల సమస్యలతో ఇబ్బంది పెడుతున్న యాజమాన్యానికి ఈరోజు మేము తెలియజేయడానికి గత మూడు రోజుల నుంచి మొదటిగా టూ ఇంక్లైన్ మైను, దాని తర్వాత నిన్న ఏదైతే లెవెన్ ఇంక్లైన్ మైను, ఈ రోజు వన్ నైన్ త్రీ ఇంక్లైన్ వద్ద మారుపేరు కార్మికుల పిల్లలందరం కూడా బాయిబాటా ప్రోగ్రాం నిర్వహించుకోవడం జరిగింది. ఇటు ఇటు దీని వలన కార్మికులందరినీ కలిసి మా యొక్క బాధను వాళ్ళకు చెప్పుకుంటే వాళ్ళందరూ కూడా మమ్మల్ని మనసులకు హద్దుకొని, తమ్ముడా మీకు ఖచ్చితంగా ఇవి రావాల్సిందే, ఖచ్చితంగా బాయిల మీద మీకోసం మేము పోరాడతాము, మీరు ఇదే విధంగా ఉద్రిక్తంగా మీరు పోటా పోరాటాలు చేయండి, ఇదే విధంగా మీరు ఇంకా ధర్నాలు చేయండి, ఖచ్చితంగా మీది ఇది న్యాయమైన పోరాటం అని చెప్పేసి కార్మికులందరూ కూడా మాకు చాలా అద్భుతంగా మద్దతు ఇవ్వడం జరుగుతుంది. మరి ఈ విధంగా మేము బాయిబాట ప్రోగ్రాం చేస్తున్నప్పటికీ కూడా ఇది గత ఎనిమిది సంవత్సరాల నుంచి మేము ఇబ్బంది పడుతుంటే ఒక యూనియన్ తప్పితే ఒక యూనియన్, లేకపోతే ఒక ప్రభుత్వం తప్పితే ఇంకో ప్రభుత్వం మారుతుందే తప్పించి మా సమస్యకు పరిష్కారం అనేది ఎక్కడ కూడా జరగడం లేదు. మరి వాళ్ళ సమయాన్ని తప్పించుకోవడమే జరుగుతుంది కానీ మరి సమస్యని ఎవరు చేస్తే ఎవరికి పేరు వస్తుందని చెప్పి వారు మాత్రం అర్థం చేసుకోవడం లేదు. ఇప్పుడున్నటువంటి ఏదైతే ప్రతిపక్ష యూనియన్ గాని, ఏదైతే గుర్తింపు సంఘం యూనియన్ గాని ఎప్పుడు వాళ్ళని అడిగినా కూడా ఈ సమస్యకు పరిష్కారం మేము చేస్తూనే ఉన్నాము చేస్తూనే ఉన్నాము అంటున్నారు. వాళ్లకు సమయాలు దగ్గరికి వస్తున్నాయి కానీ మా సమయానికి మాకు సమస్యకు పరిష్కారం అనేది చూపడం లేదు. ఈరోజు ఇదే విధంగా ఈ యొక్క రెండు మూడు బాయిలే కాకుండా సింగరేణి అంతటా కూడా మార్పేరు విజిలెన్స్ పెండింగ్ కేసుల బాధితులందరం కూడా ఒకటై ఇంకా ఇదే విధంగా కాకుండా ఇంకా చాలా ఉద్రిక్తంగా చాలా ఉద్యమంగా పోరాటాలు చేయడం జరుగుతుంది. దయచేసి మాకు రావాల్సింది మా తండ్రి ఉద్యోగాలు న్యాయమైనవి, చట్టవిరుద్ధంగా మీరు ఇవ్వాల్సినవే. ఇది ఆల్రెడీ ఇంతకు ముందు మీరు ఒప్పందం చేసుకున్నటువంటిదే. ప్రతి సంఘాలు కూడా కూర్చొని రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరంలో వీళ్లకు ఉద్యోగాలు ఇవ్వచ్చని చెప్పేసి ఒప్పుకున్నారు. ఇంతకు ముందు గత ప్రభుత్వంలో కేసీఆర్ కూడా హామీ ఇవ్వడం జరిగింది, మారుపేర్ల బాధితులకు న్యాయమైనది వాళ్ళకి చేయాల్సిందని చెప్పేసి. ఈ రోజు ఒక సీఎం స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళే ఇస్తున్నారు హామీ అని అంటే మాకు చేయాల్సిన సమస్యనా కాదా, ఇది కుదిరే సమస్యనా కాదా అన్నది ఈరోజు యూనియన్లైనా ఏదైతే ప్రభుత్వాలైనా అర్థం చేసుకోవాలి. ఇదే సింగరేణి భూపాలపల్లి సభలో కూడా ఇప్పుడున్నటువంటి ప్రస్తుతం సీఎం రేవంత్ రెడ్డి గారు ఏదైతే మారుపేరు విజిలెన్స్ పెండింగ్ కేసుల బాధితులకు ఖచ్చితంగా ఏదైతే పదకొండు ఎమ్మెల్యేలు మమ్మల్ని గెలిపించినట్టయితే నేను సీఎం అయిన వెంటనే తక్షణమే కార్మికులకు ఏదైతే వాళ్ళ పిల్లలకు ఉద్యోగాలు రావడానికి ఏదైతే మారుపేరు విజిలెన్స్ పెండింగ్ కేసులు ఉన్నాయో నేను పరిష్కరిస్తానని హామీ ఇవ్వడం జరిగింది. ఇప్పటికీ రెండున్నర సంవత్సరాలు గడుస్తున్నా మరి ఇప్పటికీ ఈ సీఎం కూడా ఎందుకు ఇంత సమయం తీసుకుంటున్నారు? ఇప్పటికే రెండు ప్రాణాలు కూడా బలవడం జరిగింది. ఇంకా సమయం తీసుకుంటే ఇంకా కార్మికుల పిల్లలు చాలా అనారోగ్యాలకు గురి అవుతున్నారు. చేసినటువంటి పనిని ఎవరైతే మన మా తల్లిదండ్రులు ఉన్నారో వాళ్ళు కూడా అనారోగ్యాలకు గురి అవుతున్నారు. దయచేసి ఇప్పటికైనా ప్రభుత్వాలే కానీ, ఏ యూనియన్ అయినా కానీ, ఏ ఎమ్మెల్యే అయినా కానీ, ఏ ఎంపీ అయినా కానీ, ఆఖరికి ఎవరైతే కొత్తగా వచ్చిన అధికారి సీఎండి వాళ్ళు ఖచ్చితంగా మా సమస్యను తీసుకొని పరిష్కారం చూపాలని ఈరోజు కార్మికుల పిల్లలందరూ కూడా మీకు తెలియజేసుకుంటున్నారు.
మార్పేరు విజిలెన్స్ పెండింగ్ కేసులు వెంటనే మార్పేరు విజిలెన్స్ పెండింగ్ కేసులు వెంటనే పరిష్కరించాలి.
పరిష్కరించాలి, పరిష్కరించాలి.
సింగరేణిలో మారుపేర్ల సమస్య చాలా రోజుల నుంచి వారు వివిధ రకాల బాధలు పడుతూ అన్ని యూనియన్ల దగ్గరికి పోయి కూడా వారు వేడుకోవడం జరుగుతుంది. అందులో భాగంగానే ఎలక్షన్ల ముందు అన్ని యూనియన్లు కూడా వీరి సమస్యను పరిష్కరిస్తామని చెప్పడం జరిగింది. అయినప్పటికీ మా ఏఐటీసీ గుర్తింపు సంఘం వచ్చినాక ఈ మార్పిళ్ళ సమస్య డైరెక్టర్ లెవెల్లో, సిఎన్ఎం లెవెల్లో మీటింగులో కూడా ఇది చర్చ చేయడం జరిగింది. వారందరూ కూడా సానుకూలంగా చెప్పడం జరిగింది. ఒక కమిటీ కూడా వేయడం జరిగింది. ఆ కమిటీ డైరెక్టర్ పా కొత్త ఆయన రావడం, సిఎన్డిఎండి ఈయన పోవడం, ఇదంతా కొంత కాలక్షేపం జరుగుతుంది. అయినప్పటికీ మా ఎమ్మెల్యే, మా గౌరవ అధ్యక్షురాలు సింగరేణి కాలేజ్ వర్కర్స్ యూనియన్ సాంబశివరావు గారు భట్టి గారి దగ్గరికి లేదా వివేక్ దగ్గర అందరి దగ్గర కూడా ఈ సమస్య తీసుకుపోవడం జరిగింది. మా ఆశాభావం ఏంటంటే అవుతుంది కానీ కొంత విధి విధానాల వల్ల సమయం తీసుకుంటున్నది. దానికి మేము అందరం చింతిస్తున్నాం. త్వరగా మీ సమస్య పరిష్కారం కావాలని చెప్పి దానికి ఏఐటీసీ ఫుల్ సపోర్టుగా మీ సమస్య పరిష్కారం వరకు కూడా ఏఐటీసీ ముందుండి మీ సమస్యను పరిష్కరించదని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం.
కోసము మా ఐఎన్టీయూసీ సెక్రటరీ జనరల్ జనప్రసాద్ గారు మరి ముఖ్యమంత్రులు కూడా మాట్లాడడం జరిగింది. అలాగే బట్టి విక్రమార్కతో కూడా మాట్లాడడం జరిగింది. శ్రీధర్బాబు కూడా మాట్లాడడం జరిగింది. అలాగే మాజీ సిఎండ్ఎండి బలరాం నాయక్ తో మాట్లాడడం జరిగింది, మాట్లాడియడం జరిగింది. ఆ విషయంలో చేస్తామని చెప్పడం కూడా జరిగింది. ఖచ్చితంగా అయితే కొంత టైము కావాల్సి ఉంది కనుక ఐఎన్టీయూసీ అందరిని కావాలి, వీలైతే అన్ని సంఘాలను కలుపుకొని కూడా తీసుకెళ్లి చేద్దామని ఐఎన్టీయూసీ పరంగా తెలియజేస్తుంది.